అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో శ్యామల నవరాత్రుల్లో ఏడవ రోజు సారికా శ్యామలాదేవి అవతారం. శ్యామల నవరాత్రుల్లో ఏడవ రోజు సారికా శ్యామలాదేవి అవతారం. శ్రీ సారికా శ్యామల అనగా శ్రీ లలితా త్రిపుర సుందరికి ముఖ్య సలహాదారుగా ఉన్న శ్రీ రాజా శ్యామల యొక్క అనుబంధ అంగదేవత. సారికా జ్ఞానం మరియు వాక్కుదేవతను సూచిస్తుంది. ఆమె అన్ని విద్యలు మరియు శాస్త్ర నైపుణ్యాన్ని ఇస్తుందని చెబుతారు. సారిక ఆమె చేతులలో కమలాన్ని పట్టుకొని ఉంటుంది. ఆమె వివిధ గంధాలు, సంగీతం మరియు సమస్త జ్ఞానాన్ని వింటూ శ్రద్ధగా స్థిరపడింది. ఆమె అన్ని విజ్ఞానం మరియు కళల భాండాగారం మరియు అత్యంత ప్రకాశవంతమైన మరియు అన్నీ తెలిసినదిగా ప్రశంసించబడింది. ఆమె 64 కళారూపాలు మరియు అన్ని సృజనాత్మక కళలకు కారణం మరియు స్వరూపం. సారిక సంస్కృతంలో మైనా పక్షిని సూచిస్తుంది. ఆ విధంగా సారికాంబిక చాలా సహజమైన మరియు సులభమైన మార్గంలో సర్వ విద్యా జ్ఞానాన్ని ఇస్తుంది. సారికాదేవి అనేక రూపాల్లో పేర్కొనబడింది. సారిక శ్యామల చిలక, తామర, వరి, పాస, అంకుశ, కలస మరియు సారికా పక్షిని పట్టుకొని వీణ వాయించేలా ఉంటుంది. ఆమె ముదురు రంగును విస్తారమైన మరియు అనంతమైన ఖాళీ స్థలం మరియు సహజమైన స్పృహ యొక్క స్థితితో పోల్చవచ్చు. సారిక అనే పదానికి మరొక అర్థం తీగ వాయిద్యం యొక్క వంతెన. మైనా పక్షి వంటి పక్షులను పాడటానికి కూడా ఈ పదాన్ని ఉపయోగిస్తారు. కాబట్టి ఆమె సృష్టి యొక్క అన్ని సంగీతం మరియు శబ్దాల స్వరూపం. ఆమె శారద, వాగీశ్వరి మొదలైన పేర్లతో పేర్కొనబడింది. ఇది సారిక మరియు విద్యా సంబంధాన్ని, మాతంగి మరియు సరస్వతి విద్యల సంబంధాన్ని కూడా చూపుతుంది. శ్రీ సారికా శ్యామల అన్ని కళలు, సంగీతం, నృత్యం మొదలైన వాటిలో ప్రావీణ్యం పొందడానికి ఆమె కృపను ఆకర్షించడానికి ప్రధానంగా ప్రార్థిస్తారు. ఆమె అన్ని రకాల కళలకు కారణం మరియు ప్రభావం చూపిస్తుంది. ఓం శ్రీ సారికా శ్యామలాదేవి నమో నమః. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.